ఈ రోజు ఎపిసోడ్లో మనం ఏ రకంగా కృష్ణుడు కర్ణుడికి తన జన్మ రహస్యం చెప్తాడు, చెప్పాక కర్ణుడు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాము. అంటే మనకు సినిమాల్లో సీరియల్లో చూపించినట్టుండదు, దాదాపు చాలా విషయాలు రాంగ్ గానే ప్రొడక్ట్ ప్రొజెక్ట్ చేశారు దాంట్లో. ఇప్పుడు నేను కరెక్ట్గా మహాభారతంలో ఏముందో చెప్తాను వినండి. ఒక్కసారి కర్ణుడు తన రథం ఎక్కాక కృష్ణుడు అంగరాజ్యంలో పరిస్థితి ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అని కొంచెం మంచి చెడులు అడిగి తెలుసుకుంటుంటాడు. అప్పుడు కర్ణుడికి అనిపిస్తుంది ఏంటి ఎప్పుడు లేని కృష్ణుడు ఏంటి నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అని. సో ఆ మాట ఈ మాట కలిపేసి సరే karna అని చెప్పేసి అటు ఇటు ఒకసారి దిక్కులు చూస్తాడు. చూసి మెల్లగా కర్ణుడి చెవిలో ఇలా అంటాడు, karna నీకు నీ జన్మ రహస్యం చెప్తాను నేను, విను. నువ్వు సూతపుత్రుడు అనుకుంటున్నావు ఇన్నాళ్ళు, నువ్వు సూతపుత్రుడు కాదు, నువ్వు kunthi పుత్రుడివి. కుంతీదేవి తను పెళ్లి కాకముందే దుర్వాస మహర్షి శాపం వల్ల, దుర్వాస మహర్షి వరం వల్ల నువ్వు పుట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆమె నిన్ను వదిలేసుకుందని చెప్పేసి మొత్తం ఆయన జన్మ రహస్యం అంతా కూడా మెల్లగా కర్ణుడికి అర్థమయ్యేలాగా కృష్ణుడు చెప్తాడు. ఈ మాట వినగానే చాలా సినిమాల్లో ఏదో కర్ణుడు షాక్ అయినట్టు చూపిస్తాడు, కానీ అలా కాదు. కర్ణుడు ఒక మాట అంటాడు కృష్ణునితో, సూచావాచ ఈ మధ్య కాలంలో నాకు ఈ విషయాలు తెలిసి వస్తున్నాయి, ఎందుకంటే సూర్యుడు వచ్చి నీ జన్మ రహస్యం తెలుస్తాడంటాడు. కొన్ని ఆ kunthi చూపించేటువంటి ప్రేమ గాని, కొన్ని ఆయనకు వచ్చేటువంటి కళల ద్వారా కూడా ఈ విషయాలు కొంత అర్థమవుతుంటాయి. కానీ ఇది అవునా కాదా అనే సంశయంలో ఉంటాడనమాట కర్ణుడు. ఎప్పుడైతే కృష్ణుడు చెప్పాడో అవునా నేను నాకు కూడా కొంచెం అనిపించింది సరే అని చెప్పేసి ఇంకా ఆ మాట చెప్పిన తర్వాత కూడా ఏమనడు, పెద్దగా ఏం రియాక్ట్ అవ్వడు, మౌనంగానే ఇలా అలా ఉంటాడు. ఉన్న తర్వాత మళ్ళీ కృష్ణుడు ఇలా అందుకుంటాడు, karna ఇంకేంటి ఇప్పుడు నువ్వు పాండవులకు అన్నవు, నువ్వు నువ్వే కదా ఇప్పుడు న్యాయంగా ధర్మంగా ఈ సమస్త భూమండలాన్ని ఏలాల్సినటువంటి రాజువు, కాబట్టి నేను పాండవులకు చెప్తాను, ఒక్కసారి పాండవులకి ఈ విషయం తెలిసిందంటే వాళ్ళు నిన్ను నెత్తిన పెట్టుకుంటారు, నువ్వు మహారాజుగా మారు, ధర్మరాజు యువరాజు అవుతాడు, ధర్మరాజే నీకు తెల్లని వింజామరలు విసురుతాడు, భీముడే నీకు తెల్లని గొడుగు పట్టుకొని నీ సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు, arjuna డే నీ రథసారథిగా మారి నువ్వేం చెప్తే అది చేస్తాడు, నకుల సహదేవులు ఇంకా నీ అనుజులుగా మారి నువ్వు ఏమంటే అది నీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటారు, ఇంకెందుకు karna ఈ యుద్ధము, నువ్వు ఇంకా ఇంకా వదిలేసే అందరినీ, ఇంకా వచ్చేసి ఇప్పుడు ఎలాగో హస్తినాపురం దాటి వెళ్తున్నారు కదా, నువ్వు నాతో పాటు వచ్చేసే అంటాడు కర్ణుడు కర్ణుని కృష్ణుడు. ఈ మాట అనగానే కర్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, నువ్వు చెప్పిందంతా నిజమే krishna, నన్ను కని మా అమ్మ వదిలేసిందని నువ్వు చెప్తున్నావు, నాకు అట్లా ఎలా కుంతీదేవి నా తల్లి అవుతుంది, నాకు అమ్మ అంటే రాధమ్మే, నేను రాధేయుణ్ణి అవుతాను, అతిరథుడు నన్ను ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు, ఒక సూతుడుగానే నాకు జాతక్రియలన్నీ కూడా జరిగాయి, ఇప్పుడు నాకు కుటుంబం ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు, వీళ్ళందరినీ కాదని ఇప్పుడు నేను కుంతిపుత్రుణ్ణని చెప్పేసి మీతో పాటు వచ్చేస్తానని ఎలా అనుకుంటున్నావు, వీటన్నిటికంటే ముఖ్యము నేను సూతపుత్రుణ్ణని తెలిసి కూడా.